బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఇటీవల వర్షానికి ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా దోమలు ఉండటం వల్ల అనేక వింత జబ్బులు వచ్చే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆ దోమలు కుట్టేదాని వల్ల డెంగ్యూ, మలేరియా, ఇతర కొత్త జబ్బులు వచ్చి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న విషయము మున్సిపాలిటీ వారికి తెలుసు, అధికారులకు తెలుసు. కానీ ఈ మున్సిపాలిటీ వారు ఇంత గతంలో అన్ని వార్డుల్లో కూడా పిచికారీ చేసి ఆ దోమల నివారణకు చర్యలు తీసుకునేవారు. కానీ ఇటీవల ఆ పిచికారీ అనేది ఎక్కడ లేకుండా పోవడం వల్ల దోమల నివారణకు వచ్చే మందులు ఏమైనాయో ఏం కథో అంతుపట్టడం లే. అదేమన్నా అది వాళ్ళు అధికారులు తాగే మందా కాబట్టి పిచికారీ చేసే మందా అనేది మాకు అర్థం కావడం లే. ఇప్పటికైనా బద్వేల్ మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో, అన్ని కౌన్సిలర్లకు సంబంధించిన వార్డులో పిచికారీ చేయాలి. ముఖ్యంగా ఈ డెంగ్యూ బారిన పడకుండా ప్రజలను కాపాడాలని చెప్పేసి దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ వర్షాలు అధికంగా ఉండడం వల్ల ఆ దోమలు ఎక్కువగా కుట్టేదాని వల్ల వింత జబ్బులు అవి రకరకాలుగా జబ్బు, చికెన్ గున్యా, మలేరియా, డెంగ్యూ అనేక జబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఉంది.
డెంగ్యూ,
కాబట్టి అధికారులు చూసి చూడనట్టు ఉన్నారే కానీ వాటిపైన చర్యలు తీసుకున్న దాఖలు లేవు. అయితే మున్సిపాలిటీలో నిధులు లేకనా లేకుండా మందులు లేకనా పిచికారీ చేయడం ఇబ్బంది అని చెప్పి మేము అధికారంలో మున్సిపాలిటీ వారిని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు అవసరమైన వ్యాధులు నివారించడంలో లేని శ్రద్ధ మున్సిపాలిటీ చెత్త పన్ను అయితేనేమి, నీటి పన్ను అయితేనేమి, ఇంటి పన్ను అయితేనేమి విపరీతంగా వాళ్ళు మైకులు పెట్టి వాళ్ళ సొమ్ము చేసుకుంటున్నారు. కానీ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి వాళ్ళ శ్రద్ధ చూపడం చేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపాలిటీ వారు ఈ యొక్క జబ్బుల నివారణకు ప్రతి వార్డులో పిచికారీ చేయాలి. ఈ యొక్క జబ్బులు నివారించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ విధంగా చేయకపోగా అనేక జబ్బుల వల్ల ప్రజలు ప్రాణహాని ఉందని చెప్పేసి మేము మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం.